హలో ఫ్రెండ్స్, నమస్తే. ఏపీలో అంగన్వాడీ ఉద్యోగులకు శుభవార్త. ఆంధ్రప్రదేశ్లో సమ్మె చేస్తున్న అంగన్వాడీ సిబ్బందికి ప్రభుత్వం వరాలు ఇవ్వడంతో వారు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో జనవరి 23వ తేదీ గూడూరు నియోజకవర్గంలో అన్ని అంగన్వాడీ కేంద్రాలు ప్రారంభించి సంబరాలు చేసుకున్నారు. అనంతరం చిన్నపిల్లలు, గర్భిణీలకు ప్రభుత్వం సరఫరా చేసే పౌష్టికాహారం అందజేశారు. గూడూరు పట్టణంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద అంగన్వాడీ సిబ్బంది కేక్ కట్ చేసి సంబరాలు చేసుకుని తమ కోరికలు అంగీకరించిన సీఎం జగన్మోహన్ రెడ్డి కృతజ్ఞతలు తెలిపారు. ప్రభుత్వ ఉద్యోగుల మాదిరిగా మా సర్వీస్ కూడా 62 ఏళ్లకు పెంచుతూ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతిస్తున్నాం. అలాగే చనిపోయిన అంగన్వాడీ కార్యకర్తలు ఆయాల దహన ఖర్చులకు 20,000 ఇస్తామని హామీ ఇచ్చారు. మా కేసులు ఎత్తివేస్తామని చెప్పడం ఆనందంగా ఉంది. సమ్మె సమయంలో మమ్మల్ని కష్టపెట్టినప్పటికీ చివరికి మమ్మల్ని తోబుట్టులకు భావించి మా కోరికలు తీర్చడంలో పాటు మాపై పెట్టిన కేసులు ఎత్తివేసిన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఎంతో సంతోషంగా ఉంది. అంగన్వాడీలు 11 డిమాండ్ల 10 ఇప్పటికే పరిష్కారం చేస్తాం. జూలైలో జీతాలు పెంచుతాం. ఉద్యోగ విరమణ సమయంలో ఇచ్చే ప్రయోజనాన్ని 50,000 నుంచి 1,20,000 రూపాయలకు పెంచాం. హెల్పర్లకు 60,000కు పెంచాలని నిర్ణయం తీసుకున్నాం. మట్టి ఖర్చులు 20,000 ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నాం. సమ్మెకాలానికి జీతాలు ఇస్తాం. సమ్మె సమయంలో పెట్టిన కేసులు ఎత్తేస్తాం. వేతనాల పెంపై చర్చల్లో తీసుకున్న నిర్ణయాన్ని మినిట్స్లో నమోదు చేస్తాం. గ్రాట్యుటీకి సంబంధించి కేంద్రం నిబంధనలు పాటిస్తాం. ఉద్యోగ విరమణ వయసు 60 నుంచి 62 ఏళ్లకు పెంచాం. అంగన్వాడీ రోజువారీ కార్యక్రమాల్లో సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. మా ప్రభుత్వం ఉద్యోగుల పక్షపాతి, కక్ష సాధింపు చర్యలు పాల్పడే ఆలోచన మా ప్రభుత్వం లేదని తెలియజేశారు. ప్రస్తుతం అయితే అంగన్వాడీ ఉద్యోగులు అయితే సంబరాల్లో మునిగి తేలుతున్నారు. హలో ఫ్రెండ్స్, నమస్తే.